ఏమ్మా మరి యాక్సిడెంట్స్ దారుణంగా అవుతున్నాయి. ఏమైందంటే ఇలా మార్నింగ్ ఇండియాలో మా ఇంటి ముందు యాక్సిడెంట్ అయిందట. హైవే ఫోర్ వే అదే ఆగున్న లారీకి కారుతో వచ్చి గుద్దిరాట వాళ్ళు. ఇదే వేములవాడ దర్శనం చేసుకున్నాం రిటర్న్ వెళ్ళేటప్పుడు అనుకుంటా, వస్తురో వెళ్తురో తెలియదు కానీ అయితే లారీని అది ఆగున్న లారీని పోయి గుద్దిరట. ఒకళ్ళు స్పాట్ డెడ్, ముగ్గురికి సీరియస్ అన్నారు. మరి దారుణంగా అవుతున్నాయి యాక్సిడెంట్స్ ఆ ఏరియా మొత్తం. అది కొంచెం అడగన్నా సైన్ బోర్డ్స్ అన్నా లేకపోతే హంప్స్ అంటే రెడ్యూ స్పీడ్ రెడ్యూస్ హంప్స్ ఉంటాయి కదా, అలాంటివి పెడితే బెటర్. బోత్ చాలా డేంజర్ అసలు. అది రోడ్ క్రాస్ చేద్దామంటే భయం, బైక్తో కానీ ఇంకే వెహికల్తో నడవడానికి కూడా భయం అవుతుంది అక్కడ. ఈ పెద్ద పెద్ద హైవేలలో కూడా భయపడరు, అదంత డేంజర్ అయిపోయింది. ఎవడు ఎటు వచ్చి గుద్దుతాడో తెలియదు, నువ్వు చక్కగానే పోతావు, వెనక నుంచి వాడు వచ్చి గుద్దుతాడో తెలియదు, ముందు నుంచి వచ్చి వాడు గుద్దుతాడో తెలియదు. ఆ ఏరియా మొత్తం అట్లనే ఉంది, అక్కడనే యాక్సిడెంట్స్ అయితే బాగా. ఒకసారి ఏదో రోజు ఏమన్నా వాడు ఒక్కడు వచ్చిండు మా మా రెస్టారెంట్కి, తాగొచ్చిండు వాడు. తాగొచ్చి లైక్ జార్ఖండ్ బీహార్ ఎవడు పక్కనే ఉంటాయి అలా వర్క్ చేసేటోళ్ళు, క్వారీస్ ఉంటాయి ఇవి. వచ్చి బిర్యానీ ఉందా, బిర్యానీ లేదురా అవి ముందున్న హోటల్లో ఉంటుంది పో. అడివి అడివి పోయినాక ఒక అర్ధ గంటకి మళ్ళీ ఇటు అటు తిరిగిర్రు వాళ్ళు. తిరిగేసరికి చూసేసరికి యాక్సిడెంట్ అయింది. అరే ఏమైందిరా అని చూసేసరికి వీళ్ళే. నేను చూసినా కూడా ఇంతకుముందే వచ్చారు కదా హోటల్కి, నీ ఎంత దారుణంగా ఉన్నారా. అది చూసేసరికి వాడు వీళ్ళు పోయి గుద్దిర్రు వేరేటోళ్ళను. వీళ్ళు పోయి గుద్దితే వేరేటోళ్ళు తలకాయకి ఆ రక్తం కారింది, వీళ్ళ వీళ్ళకు కూడా దెబ్బలు తగిలింది. అంత దారుణంగా ఉంది సిచ్యువేషన్ అక్కడ. అంటే తాగిర్రు కాబట్టి ఇప్పుడు ఇది తాగినా తాగకపోయినా ఎవడది దారుణంగా ఉంది తెలుసా ఏరియా మొత్తం. చాలా అంటే చాలా సీరియస్గా ఉంటుంది అది. దానికి స్పీడ్ అనేది లిమిట్ లేకుండా అయిపోయింది. ఎవడు ఎట్లా వచ్చేది తెలియదు, ఎవడు ఎట్లా పోయేది తెలియదు. భయం భయంగా ఉంది ఆడ. రోడ్ క్రాస్ చేద్దామంటే భయం, ఈ అమ్మాయి ఎట్లా నుంచి ఏ వెహికల్ వస్తుందా అని.
అమ్మో, అందుకే నేను ఈ హైవే ఇది మళ్ళా రెగ్యులర్గా ఉండే కరీంనగర్ వరకు నార్మల్గా ఉండే రోడ్, అప్పట్లో టూ వే ఉండే కదా, ఫోర్ వే అయ్యేసరికి పెద్ద అయింది. ఇక ఒక్కొక్కడు ఏం స్పీడ్లో పోతుర్రు, నాకు భయం. అందుకే ఏం చేసినా ఇంకో రూట్ ఉంటుంది వేరే ఊరు నుంచి ఇట్లా లైక్ సేమ్ అందులో కూడా మెయిన్ రోడ్ ఉంటుంది కానీ ఏంటంటే తక్కువ మంది పోతారు అన్నట్టు, చాలా తక్కువ లిమిటెడ్గా. కొంచెం ఎక్కువ దూరం అవుతుంది ఇట్లా నార్మల్ దానికి వెళ్ళడానికన్నా. అరే ఈ నార్మల్ ఎక్కువ దూరం అయితే ఏంది పీక్ ఇదేముంది, మహా అయితే రెండు మూడు కిలోమీటర్లు ఎక్కువ వస్తుంది ఇట్లా పోతే. అట్లా పోతే నార్మల్ తక్కువ ఉంటుంది, ఎక్కువ వచ్చినా పర్లేదు కానీ మన సేఫ్టీ రోడ్ నుంచి పోదాం. వెహికల్స్ ఉండవు, ఎక్కువ వెహికల్స్ ఉండవు, ఏముండవు, అట్లా వెళ్తుంటాం అన్నట్టు. నాకు అదే అలవాటు అయ్యింది. ఒకసారి ఏమో స్టార్టింగ్లో ఏమైనా వేరే ఫ్రెండ్తోని స్కూటీ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు వేరే మస్తు మంచిగా అనిపించింది, ప్రశాంతంగా ఉంది, టెన్షన్ లేదు. అయితే ఇక్కడ లాజిక్ ఏదో మాట్లాడచ్చు, కరెక్ట్ వచ్చి పోతున్నాం, సడన్గా పెట్రోల్ అయిపోతే ఎట్లా బండికి అని అంటే, అందుకే ప్రతిసారి ఆ రూట్ నుంచి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఫుల్ ట్యాంక్ వేయించుకుని పోతా, ఏదైనా సరే ఫుల్ ట్యాంక్ వేయించుకుని పోయేటోడిని. ఎందుకు టెన్షన్, అది మళ్ళీ ఆగితే ఎవడు ఫోన్ చేస్తే వాడు వచ్చి వెయిట్ కూడా పోలేడు, మనకి ఎందుకు అంత రిస్క్ అని ఫుల్ ట్యాంక్ వేయించుకుని పోయేటోడిని. సో దేవుని వల్ల అట్లా ఈరోజు తిరగాలి. So happy. So ఇదే భయం అందుకే నాకు, ఎందుకు అమ్మ ఈ టెన్షన్లు అది మనం చక్కగా వేరేటోళ్ళ క్యారెక్టర్ గ్యారంటీ లేదు. సో అది అప్పటి అంటే నార్మల్గా అది ఈ రోడ్ కాకముందు నుంచి ఇటే అలవాటు అయిపోయింది, ఆ రోడ్ అయినా ఇటే పర్మనెంట్ అయింది అట్లా.